2004లో వాజ్పేయి ఓడిపోయి యూపీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కరెన్సీ నోట్ల కోసం సెక్యూరిటీ థ్రెడ్లను సరఫరా చేయడానికి De La Rue అనే బ్రిటిష్ కంపెనీ కాంట్రాక్ట్ను పొందింది. ఈ ఒప్పందాన్ని అప్పటి ఆర్థిక మంత్రి పి చిదంబరం ఆమోదించారు. 2010 వరకు అంతా సజావుగానే సాగింది. అయితే ఈ De La Rue కంపెనీ పాకిస్తాన్కు కూడా ఇదే కరెన్సీ ప్రింటింగ్ పేపర్లు, ఇతర సామాగ్రిని సరఫరా చేస్తున్నట్లుగా పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ వీటితో భారత్ నకిలీ కరెన్సీలను పెద్ద మొత్తంలో ముద్రించడానికి ఉపయోగిస్తోందని భారత్ యొక్క ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు 2010లోనే కనుగొన్నాయి. అదృష్టవశాత్తు ఆ టైంలో కాస్త నిజాయితీపరుడైన ప్రణబ్ దా ఆర్థిక మంత్రిగా ఉండటంతో బ్రిటిష్ కంపెనీతో ఈ కాంట్రాక్టు రద్దు చేసి హోమ్ మినిస్ట్రీకి చెప్పి ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టారు అప్పటి హోమ్ మినిస్టర్ చిదంబరం. ఈ చిదంబరం జూలై 2012లో ఆర్థిక మంత్రి అయ్యాడు. ఇక్కడి నుంచి మళ్ళీ కథ మలుపు తిరిగింది. 2023లో సిబిఐ పట్టుకున్న ఆర్థిక శాఖ కార్యదర్శి అరవింద్ మయరం అప్పుడు చిదంబరం దగ్గర ఎకనామిక్ అఫైర్స్ సెక్రటరీగా ఉన్నాడు. ఈయన రాసిన ఉత్తరం ఆధారంగా ఆ De La Rue కంపెనీపై నిషేధం ఎత్తివేశారు. వెంటనే ఈ అరవింద్ ఆర్థిక శాఖ కార్యదర్శిగా బాధ్యత స్వీకరించి మళ్ళీ 3 సంవత్సరాల కంటే 2015 వరకు మురిగిపోయిన డిలారూల కాంట్రాక్టును పునరుద్ఘాటించాడు. ఆర్థిక మంత్రి అనుమతి లేదు. అంతేకాదు, కాంట్రాక్ట్ ఇచ్చే ముందు హోంశాఖ నుండి ముందస్తు అనుమతి ఎన్ఓసి పొందాలి. అది తీసుకోలేదు. ఈ సెక్రటరీ 2015 వరకు అదే సీట్లో ఉన్నాడు. ఒకసారి చూడండి, 2004లో ఆర్థిక మంత్రిగా ఉన్న చిదంబరం ఈ కంపెనీకి కాంట్రాక్ట్ ఇస్తే 2010లో అప్పటి ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ సిఫారసుతో అప్పటి హోంమంత్రి చిదంబరం ఈ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెడితే, ఒక సాధారణ ఆర్థిక శాఖ కార్యదర్శి ఆ కంపెనీపై నిషేధం ఎత్తేయండి అని సిఫారసు చేస్తే 2012లో మళ్ళీ చిదంబరం ఆర్థిక మంత్రిగా ఉండగా నిషేధం ఎత్తివేశారు. అంటే దీని వెనుక సూత్రధారి చిదంబరం. ఇంకో సంగతి, ఈ కంపెనీ 2004లోనే తప్పుడు సమాచారం ఇచ్చి కాంట్రాక్ట్ పొందింది. ఎలా అంటే, ఈ కంపెనీ 2004లో ప్రత్యేకంగా భారత్ కోసం green to blue colour shift clear text MRT machine readable security థ్రెడ్ను భారత బ్యాంక్ నోట్ పేపర్లో సెక్యూరిటీ ఫీచర్గా ఉపయోగించడం కోసం అభివృద్ధి చేసింది అని, ఇది ప్రత్యేకమైన తయారీ హక్కులను కలిగి ఉందని, అంటే పేటెంట్ని కలిగి ఉందని ప్రత్యేకంగా పేర్కొని భారత్ నుండి కాంట్రాక్ట్ను సంపాదించింది. అయితే సిబిఐ కనుక్కున్నది ఏమిటి అంటే, 2004లో కాంట్రాక్ట్ పొందేసరికి ఈ కంపెనీకు అసలు ఏ పేటెంటు లేదు. 2004లో అప్లై చేస్తే 2011లో పేటెంట్ వచ్చింది. కానీ ఆర్థిక శాఖ కానీ ఆర్థిక మంత్రి చిదంబరం కానీ పేటెంట్ నిజంగా ఉందా లేదా అనే విషయం కాంట్రాక్ట్ ఇచ్చే ముందు అంటే 2004లో క్రాస్ చెక్ చేయలేదు.